ఎస్కోట మండలం బొడ్డవర గ్రామ పంచాయతీ సచివాలయంలో తహసీల్దార్ డి శ్రీనివాసరావు అధ్యక్షతన ప్రభుత్వ ఆదేశాల మేరకు 3వ ఫేజ్లో భాగంగా భూములు రీసర్వే గ్రామ సభ మరియు ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ రఘురాజు, సర్పంచ్ మీనా, ఎంపీపీ సోమేశ్వరరావు తదితరులు ఉన్నారు. తహసీల్దార్ డి శ్రీనివాసరావు మాట్లాడుతూ గతంలో జరిగిన భూ సర్వేపై పంచాయతీలు ఎవరికైనా అపోహలు ఉంటే నేరుగా మా దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్సీ రఘురాజు మాట్లాడుతూ ఎంఆర్ఓ జిరాయితీ భూములకేనా డి పట్టా భూములు కూడా రీసర్వే చేస్తారని ప్రశ్నించారు. అలాగే కొంతమంది గ్రామ సభ్యులు సమస్యలపై మాట్లాడారు. దానికి సమాధానంగా తహసీల్దార్ మాట్లాడుతూ అన్ని సమస్యలకి పరిష్కారం చూపిస్తామని తెలిపారు.
మనం వాళ్ళకి మెసేజ్ కూడా పాస్ అవ్వకపోవడం, ఇది రాత్రి రాత్రిని చెప్పారు. చాలామంది రైతులు ఈరోజు యూరియా ఉంది కాబట్టి ఈ పాటైనా వచ్చారు, ఈరోజు యూరియా పంచుతున్నాం కాబట్టి. అలా కాకుండా విలేజ్లో తిరిగి వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం, దండోరు వేయించడం ఇలాంటి కార్యక్రమాలు చేయాలి సార్. చేయకపోవడం వలన ఈ రైతులు చాలామంది చాలా సమస్యలు ఉన్నాయి, అవి చెప్పుకోవడానికి పాపం ఈ ఆఫీస్కి రావడానికి అంటే వాళ్ళకి ఇబ్బంది. ఇలాంటి గ్రామ సభ జరిగినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ తెలియకపోవడం వల్ల పాపం చాలామంది రాలేదు. నెక్స్ట్ ఇంకొకసారి కూడా మీరు విలేజ్లోని మీటింగ్ పెట్టి తెలియపరిచే కార్యక్రమం చేయండి రీసర్వే స్టార్ట్ అయినప్పుడు. సార్.
ఏ విధంగా అంటే రోవర్తో యాక్యురసీ ఫిగర్ వస్తుంది, యాక్యురసీ వస్తుంది అనమాట కరెక్ట్గా. అప్పుడు చైన్ లింక్స్ గొలుసులతో కొలిచిన దానికి దీనికి తేడా ఉంటుంది. అదంతా కూడా ఒకసారి మీరు రెక్టిఫికేషన్ కరెక్ట్గా చేసుకోవాలి. ఖచ్చితమైన కొలతలు ఇప్పుడు వస్తాయి. రోవర్ అన్నది కరెక్ట్గా కొలుస్తుంది కనుక మరొకసారి మీరు కొలతలు వేయించుకోండి. మళ్ళీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే, మీరు ఏమైనా పేర్లు తప్పు పడిపోయినా, పక్క వాళ్ళ పేరు మీ దాంట్లోకి వచ్చినా, ఏమైనా సెంట్స్లో తేడా ఏది వచ్చినా సరే ఇదే వినియోగించుకోండి. ఇంకా మ్యూటేషన్స్ కూడా చక్కగా పెట్టుకోండి, పంపు కార్యకర్తలు చేసుకోండి, మీ అన్నదమ్ములు సెటిల్మెంట్ చేసుకొని చక్కగా ఈ అవకాశాన్ని అందరూ కూడా రైతులందరూ వినియోగించుకుంటారని కోరుకుంటూ నమస్కారం.
అంటే ఎవరు సాగు చేసుకుంటున్నారో ఆ శ్రీనివాసరాజు గారు, మురళీరాజు గారు ఏమన్నారంటే సరిహద్దు సమస్యలు ఉన్నాయండి అంట. అలాంటి సరిహద్దు సమస్యలు అన్నీ కూడా మేము పరిష్కరిస్తామండి ఈసారి మాత్రం. ఎందుకంటే మీకు ప్రభుత్వమే ఉచితంగా పట్టాదారు పాస్బుక్ ఇస్తుంది. ఆ పాస్బుక్లో మీ ఎఫ్ఎంబి అంటే మీరు ఎఫ్ఎంబి కావాలి అనుకుంటే మా సర్వే చుట్టూ, మా ఆఫీస్ చుట్టూ తిరగాలి. ఎప్పటి వరకు కూడా ఎఫ్ఎంబి అనేది నేను ఈ సాగు విస్తీర్ణం ఈ షేప్లో ఉంటుంది అనేది ఈసారి పట్టాదారు పాస్బుక్లో అది కూడా మీ అందరికీ ఇస్తామండి. రెండోది, మూడోది పురోని, గ్రామ పురోనీలు ఉన్నాయి. గ్రామ పురోనీలు అన్నీ కూడా మనకి మీరు సాగు చేస్తున్నారు కాబట్టి అవన్నీ రెగ్యులరైజ్ చేస్తామండి. ఇవే తాలూకా ముఖ్య ఉద్దేశం. ఈ రోజు సభకు వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ మంది రావాలండి అసలు ఇంకా. ఎందుకంటే సార్ ఇక్కడున్న పెద్దలందరికీ కూడా నేను
కాదు, మన స్వతంత్రం రాకముందు ఆ రోజుల్లో చేసిన సర్వేని ఈ రోజుకి కూడా ఫాలో అయ్యే పరిస్థితి ఉంది. అలాగే 52 నుంచి 56లో కూడా అప్పుడు చేసిన సర్వేలో మనందరి పేర్లు రికార్డుల్లోకి రావడం జరిగింది. రాను రాను ఎంతైతే టెక్నాలజీ పెరుగుతుందో మనకు అన్ని సమస్యలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు భూమి సరిహద్దులు చిన్న మార్పులు వస్తాయి. ఎందుకంటే బయట వాడి దగ్గర ఒక అరెకరం పోయినా పర్వాలేదు, కానీ అన్నదమ్ముడు చిన్న గట్టుగా చిన్న తేడా వచ్చిందంటే అన్నదమ్ముడి దగ్గర మనం ఒప్పుకునే పరిస్థితి కాదు. ఎక్కడికి వచ్చాయంటే బయట వాడికి పోయినా పర్వాలేదు కానీ మన ఇంట్లో వాడికి రాకూడదు అనే ఆలోచనలో ఉన్నారు అందరూ కూడా. మరి అలాగే చాలాసార్లు ఏంటంటే మనం భూమి అమ్మినప్పుడు గతంలో ఏం జరిగేది, ఎకరా భూమి అమ్మితే రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గుతాయనో లేకపోతే స్టాంప్ డ్యూటీ తగ్గుతుందనో వీటిని దృష్టిలో పెట్టుకొని మనలో మనం కాగితం రాసుకోవడం, రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు అరెకరం ముప్పై ఎకరం చేసుకునేవాళ్ళు. ఈరోజు రికార్డు పరంగా అది కానీ సర్వే చేసి చేస్తే ఎంత ఇస్తారు? ఆ కొనుక్కున్న వాడికి అరెకరా ఇస్తారు. అరెకరా రిజిస్ట్రేషన్ అయితే అరెకరా ఇస్తారు. కాగితం అనఫిషియల్గా ఎకరా అనుకుంటాం. నేను స్టాంప్ డ్యూటీ తగ్గించుకోవడానికి చాలా చోట్ల ఏం చేశారంటే ఒక చెక్కు కొన్నారనుకోండి, 4 చెక్కులు మనం డబ్బు కట్టి చేసుకుంటాం. అటువంటిది ఆ గ్రామంలో పెద్దలు ఉంటారు. ఆ పెద్దల దృష్టిలో కూడా కూర్చోబెట్టి అది కూడా అటువంటి కానీ సాఫ్ట్గా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ ఆశ.
ఎస్కోట్ తహసీల్దార్ని ఈరోజు ఇక్కడ ప్రభుత్వ ఆదేశాల ప్రకారము థర్డ్ ఫేజ్లో, మూడో ఫేజ్లో రీసర్వే అనేది మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడ ఈ టీబీ వారాలో ఈ రోజు నుండే మనం ఈ రీసర్వే అనేది మొదలు పెడుతున్నాం. ఈ మొదలు పెట్టడానికి ముందుగా మన కార్యక్రమం ఏంటంటే ఊరిలో రైతులందరికీ కూడా అవగాహన కల్పించాలి. మన ఊరిలో రీసర్వే జరుగుతుంది, రీసర్వే జరిగినప్పుడు మనం పార్టిసిపేట్ చేయాలి, భాగస్వామిగా ఉండాలనేది ఒక అవగాహన. దాని గురించే ఇప్పుడు మనం గ్రామ సభ అనేది పెట్టడం జరిగింది. గ్రామ సభ పెట్టాం. గ్రామ సభ తర్వాత పురవీధుల్లో మనం ఒక ర్యాలీ కూడా చేసామన్నమాట, ప్రజలందరికీ అవగాహన కల్పించాలని. అలాగే ఈ తెనుబొడ్డవార వచ్చి 626 ఎకరాల 76 సెంట్లు ఉన్న విస్తీర్ణం గల రెవెన్యూ విలేజ్ ఇది. ఈ 626 ఎకరాల్లోనూ 540 మంది పట్టాదారులు ఉన్నారు. ఇందులో చాలామంది పట్టాదారులు అందరూ కూడా గతంలోనే చనిపోవడం, వాళ్ళ పేర్ల మీదే రికార్డుల్లో ఉండడం అనేది ఉన్నది. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎవరెవరికి పాస్బుక్లు లేవో, ఆ తర్వాత విస్తీర్ణంలో సమస్యలు ఉండడం, రికార్డుల్లో ఒకరి పేరుండి మనం భూమి మీద సాగులో ఒకరి పేరున్నది, ఇలాంటి సమస్యలన్నీ కూడా భూమికి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ రీసర్వేలో పరిష్కరించబడతాయండి. ఇదే ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం. రెవెన్యూ సమస్యల వల్ల ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకూడదు. అలాంటి రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కరించడానికి ఈ రీసర్వే ఒక ముఖ్య ఉద్దేశం ఇదండి.